నమస్కారం జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం హలో ఎడ కార్మిన్ కోసం తయారు అమ్మ ఒక్క చూడక్క లైఫ్ లో ఎప్పుడు చూడలే అట్లాంటి చూడక్క ఎట్ట చూస్తుందో చూడు కార్మిన్ కదా దగ్గరగా తీసేస్తున్న హరీష్ ఫోటో వీడియో తీసుకు ఒక ఎగిరేటట్టు చూడు తెలివిషడు దాన్ని వెళ్ళిపోయింది పక్కకి నేను డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ నెల్లూరు ఈరోజు ఈ పెంచుల కొనలో చిరుత సంచరిస్తుందని ఏదైతే వైరల్ అయిందో దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను నిన్న రాత్రి ఆ పెంచుల కొనలో మా ఎకో పార్క్ ఏదైతే ఉందో సిబిఐటి పెంచుల కొన దానికి వెనకల వైపు అంతా కూడా అడవి ఉంది అలాగే దేవస్థానంవి కొన్ని సత్రాలు ఉన్నాయి నాయుడు గారి సత్రం అని చెప్పి ఇంకా రకరకాలవి ఆ సత్రాలకు వెళ్లే దారి సిమెంట్ దారి ఉంది ఆ సిమెంట్ దారి గుండా వెళ్తున్నప్పుడు అడవి నుండి క్రాస్ అవుతూ ఒక చిరుత కనిపించడం జరిగింది అక్కడ హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి టెంపుల్లో పనిచేసే అతను వీడియో రికార్డ్ చేయడం జరిగింది వీళ్ళని చూసిన తర్వాత అది చిరుత అప్పుడే వెంటనే అడవిలోకి వెళ్లిపోవడం జరిగింది మార్నింగ్ ఇప్పుడు మా బేస్ క్యాంప్ సిబ్బంది తర్వాత స్ట్రైక్ ఫోర్స్ సిబ్బంది అలాగే రెగ్యులర్ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు వారందరూ కూడా చూస్తున్నారు అడుగు జాడల్ని బట్టి అది ఇప్పుడు అడవిలోకి వెళ్లిపోయింది అని చెప్పి జరిగింది దాన్ని బట్టి ఏంటంటే చిరుత ఇప్పుడు ఆవాసాల్లో ఎక్కడా కూడా లేదు అక్కడ టెంపుల్ ప్రిమిషెస్ లో కానీ పార్క్ ప్రిమిషెస్ లో కానీ మనుషులు తిరిగే ప్రాంతాల్లో లేదు అడవిలోకి వెళ్లిపోయింది కాబట్టి ఎవరు కూడా అక్కడ భయాందోళనలు చెందాల్సినటువంటి అవసరం లేదు ప్రజలందరూ కాకపోతే అప్రమత్తంగా ఉండాలి అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా తిరగడం అలాంటివి చేయకూడదు అడవిలోకి వెళ్లడం కూడా ఇప్పుడు మంచిది కాదు కాబట్టి అడవిలోకి వెళ్లకుండా ఒంటరిగా ఎవరూ తిరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి మేము కూడా అలాగే మా సిబ్బంది మొత్తము అక్కడ దాని యొక్క సంచారాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టి చూడడం జరుగుతోంది ఒకవేళ జనావాసంలోకి వస్తే మాత్రము దాన్ని ట్రాంక్లైజ్ చేసి మళ్లీ అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది అంత పరిస్థితి అయితే లేదండి ఆల్రెడీ అడవిలోనే ఉంది కాబట్టి అవసరం లేదు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరు కూడా భయాందోళనకి అవసరం లేదని అందరికీ తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ